పత్రిక ఎవరు రాశారు? పౌలు రాసిందే. ఎప్పుడు రాశాడు? క్రీస్తు శకము 66, 67 మధ్యలో. కొంతమంది అంటారు 63, 64, 65, 66, 67 మధ్యలో. ఎగ్జాక్ట్గా చెప్పలేం, కానీ ఎక్కువ మంది బైబిల్ పండితులు 66, 67 అనేటటువంటి సంవత్సరాన్నే ఎక్కువ మంది మొగ్గు చూపారు. ఎక్కడి నుంచి రాశాడు? రోమా నుంచి, రోమ్ నుంచి రాశాడు. ఎన్ని అధ్యాయాలు? 4 అధ్యాయాలు. ఎన్ని వచనాలు? 83 వచనాలు. ఎన్నో పుస్తకము? 55వ పుస్తకము. ఏది మూలవాక్యము? మంచి పోరాటము పోరాడి తిని, నా విశ్వాసమును కాపాడుకొంటిని, నా పరుగును కడ ముట్టించి తిని. 4వ అధ్యాయము 7వ వచనము. ఇప్పుడు పౌలు ఎక్కడి నుంచి ఉత్తరం రాస్తున్నాడంటే రోమా చెరసాల నుండి ఉత్తరం రాస్తున్నాడు. తన కళ్ళ ఎదుట కనిపిస్తున్న పరిస్థితులను బట్టి పౌలుకు ఒక విషయం అర్థమైపోయింది. ఏమిటి అంటే తన దినములు దగ్గర పడినాయి, తాను చనిపోబోతున్నాడు అనే విషయం అర్థమైపోయింది. కాబట్టి ఇది పౌలు తను బహుగా ప్రేమించినటువంటి తన కుమారుడుగా భావించిన తిమోతికి తన మనస్సులో ఉన్నటువంటి సేవ పట్ల భారం కావచ్చు, తన పట్ల ఉన్న ప్రేమ కావచ్చు, వెళ్ళగక్కుకుంటున్నటువంటి పత్రిక. వినండి, ఇది పౌలు రాసిన చిట్ట చివరి పత్రిక. 6వ వచనం, 4వ అధ్యాయము. నేను ఇప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, ఆ పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడెను. తిమోతికి చివరి మాటలు చెప్పాలి, తిమోతిని నేను బలపరుచుకోవాలి అనే ఉద్దేశంతో చనిపోతున్న ఒక సిలువ వీరుడు, సిలువ సేవను కొనసాగించబోతున్న ఒక యవనస్తునితో మనసు విప్పి మాట్లాడి వ్రాసిన ఒక పర్సనల్ లెటర్. ఇది వ్యక్తిగతంగా తిమోతికి పౌలు రాసినటువంటి ఉత్తరం. ఈ ఉత్తరంలో 4 విషయాలు. 1 బాల్యము, 2 బలము, 3 భారము, 4 భాగ్యము. ఈ 4 విషయాలు మీకు తిమోతికి రాసిన రెండో పత్రికలో కనిపిస్తాయి. బాల్యము, తిమోతి నిన్ను నేను జ్ఞాపకం చేసుకున్నా, నీ గురించి నేను ఆలోచించిన, నీ కన్నీళ్లు నేను తలుచుకున్నప్పుడు, నీ నిష్కపటమైన విశ్వాసాన్ని నేను మననం చేసుకున్నప్పుడు ఎంత సంతోషిస్తానో తెలుసా తిమోతి, ఎంత అద్భుతమైన ఆత్మీయత నీది. 2 బలమును గూర్చి రాస్తున్నాడు. ఏమిటి? మొదటి అధ్యాయము బాల్యము, రెండవ అధ్యాయము బలము. నా కుమారుడా, క్రీస్తు యేసు నందు ఉన్న కృపచేత బలవంతుడు కమ్ము. బలం కలిగి జీవించు.
క్రైస్తవ సేవ అనేది పోరాటంతో కూడింది. ఓ సైనికుడు సైన్యంలోకి వెళ్ళినట్లయితే తనను దండులోకి చేర్చుకున్న వాడిని సంతోషపరచటానికి ఏం చేస్తాడు? ఎంతకైనా తెగించి తనకిచ్చిన బాధ్యతను నిర్వర్తిస్తాడు. అలాగే నిన్ను దేవుడు తన దండులోకి చేర్చుకున్నాడు. బలవంతుడిగా ఉండి నిన్ను చేర్చుకున్న దేవుణ్ణి సంతోషపరచు. మూడోదిగా భారము. ఎందుకని తిమోతి ఇది భారభరితమైన సేవ? ఎందుకంటే మనం అంత్యదినాల్లో ఉన్నాం. 3వ అధ్యాయము, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో. తిమోతి, ముందున్నది గడ్డు రోజులు, అపాయకరమైన దినాలు. నువ్వు చేస్తున్న సేవ, చేయబోతున్న సేవ బహు భారభరితమైనది. ఎన్నో పోరాటాలు నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ వీటన్నిటి మధ్య దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ధైర్యంగా ఉండు. ఈ భారభరితమైన బాధ్యతతో కూడిన సేవ కొనసాగాలంటే ఇది మనిషికి సాధ్యమా అనే ప్రశ్న నీకు వస్తున్నట్లయితే సాధ్యమే. నన్ను చూడు, ఎలా నేను భరించానో, ఎలా నేను ప్రభువును సేవించానో, ఎలా ప్రేమను పంచానో, ఎలా నడిచానో, ఎలా సహించానో, దీర్ఘశాంతాన్ని ఎలా కనపరిచానో నన్ను చూడు. తననే ఒక మాదిరిగా మోడల్గా చూపిస్తూ తాను చనిపోబోతున్నాడు కాబట్టి తిమోతి సుదీర్ఘకాలం సేవ చేయవలసి ఉంది కాబట్టి అప్పగింతలు ఇస్తున్నాడు. 4, భాగ్యము. ఏమిటి భాగ్యము? సేవ చేయటం, ప్రభు సేవ చేయటం, పౌలు సహచరుడిగా, పౌలు జతపనివాణిగా సేవ చేయటం. అంతేకాకుండా పౌలు చేత బహుగా ప్రేమించబడిన వాడిగా, పౌలు దృష్టిలో బహు నమ్మకస్తునిగా తిమోతి జీవించటం నిజంగా భాగ్యం అండి. కాబట్టే పౌలు తిమోతితో అంటున్నాడు, తిమోతి త్వరగా రా, తిమోతి త్వరగా రా, నిన్ను చూడాలని ఆశపడుతున్నాను తిమోతి. నేను వెళ్ళిపోయే లోపట, నేను చనిపోయే లోపట నిన్ను చూడాలి ఆశపడుతున్నాను తిమోతి. తిమోతి రాక కొరకు, తిమోతిని చూడాలి అనేటటువంటి ఆశ పౌలు తన చివరి దినాల్లో కలిగి ఉన్నాడంటే నిజంగా అది ఎంత గొప్ప ధన్యత అండి. ఈ పత్రిక ఎప్పుడు మనం చదివినా అది ఖచ్చితంగా మన ఆత్మీయతను బలపరుస్తుంది, సేద తీరుస్తుంది. అంతేకాకుండా మన జీవితాలకు సవాలు విసురుతుంది. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా ఆత్మీయ జీవితంలో ప్రాముఖ్యంగా సేవలో పాల్పంచుకుంటున్న వాళ్ళు, ఎవరైనా ఎప్పుడైనా ఆత్మీయ జీవితంలో నులివెచ్చని స్థితికి వచ్చినట్లయితే ఒక్కసారి తిమోతికి రాసిన రెండో పత్రిక చూడండి. ఒక మహావిశ్వాస వీరుడు తన ప్రయాణాన్ని కడముట్టించేసి ఆ బాధ్యతను నీ చేతిలో పెడుతున్నాడు. నేను చేయాల్సింది నేను చేసేసాను, ఇప్పుడు నువ్వు చేయాల్సింది నువ్వు చేయి. ఈ